ఎవరు పాస్టమ్ గారా?
పాస్టమ్మ గారు మీ రేంజ్కి మా రేంజ్ సరిపోదు అందంట.
హ్మ్. హ్మ్.
కుక్కలా పడుంటాను, మీ గుమ్మం ఊడ్చుకొని ఉంటానన్నా కూడా ఆవిడ కనికరం లేదు.
ఇక అమాయకమైనటువంటి కుటుంబాల వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి కూలీనాళ్ళు పనిచేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, అమ్మ మా మతంలోకి రండి, మా చర్చికి రండి అని చెప్పేసి అడుక్కున్నప్పుడు ఎప్పుడు ఈ పాస్టర్లకు స్థాయి కనపలేదు. వాళ్ళ దగ్గర కానుకలు, దశంభాగాలు, సంఘ కానుకలు, ప్రత్యేక కానుకలు, వాళ్ళు సంపాదించుకున్నటువంటి సంపాదనలో వాళ్ళు పండించుకున్నటువంటి రైతు అంటే వాళ్ళు రైస్ కానీ కూరగాయలు కానీ అవన్నీ దొబ్బి బర్రెగొడ్లు తిన్నట్టుగా తినేటప్పుడు ఈ పాస్టర్లకు స్థాయి కనపడదు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని చర్చికి వెళ్ళడమే ఒక పెద్ద దరిద్రము. ఒకవేళ వెళ్ళారా, ఎవరితో ఎట్లా కాంటాక్ట్లో ఉన్నారు, అసలు వ్యవహారం ఎక్కడి దాకా వెళ్తుంది అనే వివరాలు ముందే తెలుసుకొని జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. మన తెలుగు ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్లో అమ్మ నేను భవ్యశ్రీ అంటే నెల్లూరులో జరిగినటువంటి ఒక భవ్యశ్రీ పాప చనిపోయినటువంటి రియలిస్టిక్ సన్నివేశాల ఆధారంగా ఒక షార్ట్ ఫిల్మ్ అనేది చేశాను. ఒకవేళ ఆ షార్ట్ ఫిల్మ్ మీరు మిస్ అయితే తప్పకుండా చూడండి. ఆ షార్ట్ ఫిల్మ్ సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంకా మన విషయంలోకి వెళ్తే, ఏలూరులో ఒక పాస్టర్ గారు ఏం చేశాడంటే, అంటే పాస్టర్ వాళ్ళ కొడుకు చర్చికి వచ్చి ఒక అమ్మాయి మీద కన్నేశాడు. సో అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి నమ్మించి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రేమ వ్యవహారాలన్నీ నడిపిన తర్వాత వాడు ఈ అమ్మాయి నా స్థాయి కాదనుకున్నాడు, లేకపోతే వాడి అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత ఎలాగైనా సరే వదిలించుకోవాలని చెప్పేసి అనుకున్నాడో తెలియదు, కానీ మొత్తానికి వాడు ఆ అమ్మాయిని వదిలించుకోవాలని ఒక ఆలోచన అయితే పెట్టుకున్నాడు. అంటే వాడి పేరు సంతోష్, అంటే ఆ పాస్టర్ కొడుకు పేరు సంతోష్. వాడు పాపం మా అమ్మాయి ప్రేమించిన వాడు ఎక్కడ నన్ను వదిలేస్తాడని చెప్పేసి అన్న భయంతో పాపం ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని నాలుగు రోజుల పాటు హాస్పిటల్లో ఉండి చనిపోయింది. సో ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏం మాట్లాడుతున్నారో ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
నేను కోరుకుంటున్నానండి మిమ్మల్ని అందరినీ, సమాజాన్ని.
అంటే మీరు మీరు కూడా అదే చర్చికి వెళ్తారమ్మా? ఎన్నాళ్ళ నుండి వెళ్తున్నారు అదే చర్చికి?
పది సంవత్సరాల నుంచి వెళ్తున్నామండి.
ఆ, మరి మీరు అడిగినా వాళ్ళు ఏం ఒప్పుకోలేదా తల్లిదండ్రులు? పాస్టర్ గారు పాస్టర్ గారు ఏం ఒప్పుకోలే?
ఒప్పుకోలేదండి.
ఉమ్.
ఆమె చేసుకుంటే మేము ఊరేసుకొని చచ్చిపోతాం అన్నదంట ఆవిడ.
ఉమ్? ఆ, ఏమ్మా?
ఆమె చేసుకుంటే మేము ఊరేసుకొని చచ్చిపోతాం అన్నదంట పాస్టమ్మ గారు.
ఎవరు పాస్టర్ గారా? ఉమ్.
మీ రేంజ్కి మా రేంజ్ సరిపోదు అందంట.
ఉమ్.
కుక్కలా పడుంటాను, మీ గుమ్మం ఊడ్చుకొని ఉంటానన్నా కూడా ఆవిడ కనికరం లేదు.
ఇంట్లో అంట్లు తోముకొని బతుకుతానండి నేను.
ఉమ్. ఉమ్.
ఒక పని మనిషి కింద ఉంటాను, తాళి కట్టి ఉంచండి, ఒక తాళి బొట్టు నా మెడలో అని అడిగిందండి.
ఒక పని మనిషి ఒక తాళబొట్టు నా మెల్లో
ఉమ్.
దానికి కూడా తల్లిదండ్రులు నిరాకరించారండి.
ఉమ్. ఇప్పుడు ఏంటమ్మా మీరు ఏమంటారు?
అసలు కనీసం అమ్మాయి.
ఇప్పుడు అబ్బాయిని ఆల్రెడీ అరెస్ట్ చేశారంట.
చేశారండి.
ఉమ్. మీ డిమాండ్ ఏంటి ఇప్పుడు?
ఆ తల్లిదండ్రులు కూడా అరెస్ట్ చేయాలని, మరి మేము ఎంతో బాధలో ఉన్నాం.
ఉమ్. ఉమ్.
మరి నా కుటుంబానికి ఎమ్మెల్యే గారు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఉమ్. ఏదైతే ఈ పాస్టర్ దంపతులు ఉన్నారో తమ కొడుకుని బలవంత పెట్టి వారి ప్రోద్బలంతోనే అతను గెడ్డం సంతోష్ అనే అతను పెళ్లికి ఒప్పుకోలేదు. ఆ కారణంతో ఇప్పుడు మాధవి అనే యువతి చనిపోయింది కాబట్టి తప్పనిసరిగా తల్లిదండ్రుల మీద కూడా, పాస్టర్గా పనిచేస్తున్న ఆయన మీద, ఆయన భార్య మీద కూడా తప్పనిసరిగా పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ వద్ద మాధవి తల్లిదండ్రులు డిమాండ్ చేసే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడు ఈ వీడియోలో మీరు కొన్ని పాయింట్లు బాగా గమనించండి.
వాళ్ళు ఏమంటున్నారు? మా స్థాయి కాదు కదా అంటున్నారు. అవునా కదా? అంటే ఇప్పుడు పది సంవత్సరాల పాటు చర్చికి వచ్చినప్పుడు వీళ్ళు మా స్థాయి కాదు అని చెప్పేసి ఎప్పుడెప్పుడు కూడా పాస్టర్ కానీ పాస్టర్ కొడుకు కానీ లేకపోతే ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు కూడా ఆలోచించలేదు. పది సంవత్సరాలుగా అంటే వీళ్ళు కానుకలు ఇచ్చింటారు కదా, దశంభాగాలు, సంఘ కానుకలు, ప్రత్యేక కానుకలు ఇవన్నీ వాళ్ళకి ఇస్తూ ఉండొచ్చు కదా. మరి పది సంవత్సరాల నుంచి చర్చికి వచ్చి కానుకలు తీసుకున్నప్పుడు కానీ దశంభాగాలు కానీ సంఘ కానుకలు కానీ ప్రత్యేక కానుకలు కానీ ఇటువన్నీ తీసుకున్నప్పుడు కూడా ఎప్పుడు కూడా వీళ్ళు నా స్థాయి కాదని చెప్పేసి ఎప్పుడు పాస్టర్ ఆలోచించలేదు. ఈడు మత మార్పిడి చేయడానికి ఒక బ్యాచ్ వేసుకొని ఇక అమాయకమైనటువంటి కుటుంబాల వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి కూలీనాళ్ళు పనిచేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ అమ్మ మా మతంలోకి రండి, మా చర్చికి రండి అని చెప్పేసి అడుక్కున్నప్పుడు ఎప్పుడు ఈ పాస్టర్లకు స్థాయి కనపడలేదు. ఇప్పుడు పెళ్లి చేసుకోవాల్సిన సమయానికి వచ్చినప్పుడు మాత్రము ఆ పాస్టరు ఆ పాస్టర్ వాళ్ళ కుటుంబం మొత్తము ఇప్పుడు వీళ్ళు మా స్థాయి కాదు అని చెప్పేసి వాళ్ళ ముఖం మీద అంటున్నారు. ఇప్పుడు ఈ వీడియో చూసిన చర్చికి వెళ్తున్న వాళ్ళు మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. వాళ్ళు మా పాస్టర్ మా స్థాయి కాదు, స్థాయి విలువ ఇవన్నీ చూస్తూ ఉంటారు అన్నమాట. మీకు పాయింట్ అర్థమైందా? కాబట్టి ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పే పాయింట్ ఏంటి, చాలా కీలకమైన పాయింట్, ఇంపార్టెంట్, మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అమాయకులు, కూలీనాలే పనిచేసుకున్న వాళ్ళు, ముందు వెనక లేని వాళ్ళు, అంటే వీళ్ళకు ఒక అడ్వకేటర్ని పెట్టుకోవడం, అడ్వకేటర్ ద్వారా ఇవన్నీ డీల్ చేయడం, ఇవన్నీ కూడా ఏమీ తెలియనటువంటి ఇట్లాంటి అమాయకులు మాత్రము మతం మార్చి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని వాడుకునేటప్పుడు వీళ్ళకి స్థాయి కనపడదు. వాళ్ళ ఇళ్ళ కాడికి వెళ్ళి మా మతంలోకి రండి, మా చర్చికి రండి, మా యేసు నమ్ముకోండి అని చెప్పేసి అని ఇలా అడుక్కున్నప్పుడు ఈ పాస్టర్లకు స్థాయి కనపడదు. వాళ్ళ దగ్గర కానుకలు, దశంభాగాలు, సంఘ కానుకలు, ప్రత్యేక కానుకలు, వాళ్ళు సంపాదించుకున్నటువంటి సంపాదనలో వాళ్ళు పండించుకున్నటువంటి రైతు అంటే వాళ్ళు రైస్ కానీ కూరగాయలు కానీ అవన్నీ దొబ్బి బర్రెగొడ్లు తిన్నట్టుగా తినేటప్పుడు ఈ పాస్టర్లకు స్థాయి కనపడదు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి నన్ను పెళ్లి చేసుకో, నన్ను ఎట్లా వాడుకున్నావు కదా, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చి అడిగినప్పుడు మాత్రం ఇప్పుడు ఇప్పుడు మీరు మా స్థాయి కాదు అంటున్నారు అనమాట. మొత్తం పాస్టర్ల మెంటాలిటీ సైకలాజికల్ మొత్తం ఇట్లనే ఉంటుంది. మీరు చూడండి, అసలు మీ ఒకసారి మీ పాస్టర్తో మీరు అడిగి చూడండి, వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ స్థాయి గురించి వీళ్ళు ఆలోచిస్తారు. అహంకారం ఉంటుంది, బలుపు ఉంటుంది. చర్చికి వచ్చే విశ్వాసులు ఎవరన్నా కానీ ఒక రూపాయి ఎక్కువ సంపాదించుకున్న పాస్టర్ల కంటే, కొంచెం ఒక మంచి పొజిషన్లో ఉన్న పాస్టర్ల కంటే వాడికి ఉండదు, వాడికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అట్లాంటి కుటుంబం అన్న అట్లాంటి ఒక మెంటాలిటీ అన్నమాట పాస్టర్లది. ఒక తాగుబోతోడు తాగి చచ్చిపోతే నెల రెండు నెలల పాటు అన్ని సోషల్ మీడియాలో డిబేట్లు పెట్టి, చర్చలు పెట్టి, మీటింగ్లు పెట్టి ఒక తాగుబోతోడు చచ్చిపోతేనే ఇంత రచ్చ రచ్చ చేశారే. ఇప్పుడు ఒక పాస్టర్ కొడుకు చేసినటువంటి ఒక తప్పు వల్ల ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోతే ఆ అమ్మాయి కుటుంబం వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాధపడుతూ ఉంటే దీని గురించి ఎవరు ఎక్కడ ఎక్కడైనా స్పందించారా? పోనీ ఏదైనా క్రిస్టియన్ మినిస్టర్స్ వాళ్ళు అరే మా క్రిస్టియన్ ఎందుకు చెడ్డ పేరు తీసుకొస్తున్నా ఏంట్రా అని చెప్పేసి అసలు చర్చిలో ఏం జరుగుతుంది?
ఈ పాస్టర్ కొడుకు ప్రేమించడం ఏంది? ఇప్పుడు వా కుటుంబం మొత్తం ఏం చెప్పారంటే ఈ అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదు, ఈ అమ్మాయి నాకు వద్దు అని చెప్పేసి బలవంతంగా. మరి ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి వాడు చెప్పకుండా ఏం చేస్తున్నాడు అంటే చర్చిలో, అంటే చర్చికి వెళ్ళి అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? అమ్మాయిలతోటి ప్రేమ వ్యవహారాలు నడిపించడానికా? దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? పోనీ ఈ న్యూస్ ఏమన్నా వైరల్ అయిందా? మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్ ఎక్కడన్నా వచ్చిందా? ఏదో ఒక పేపర్లో ఒక మూలన వేస్తారు, లేకపోతే లోకల్ వేటివ్ న్యూస్లో ఒక పేజ్ వస్తుంది, లేకపోతే ఒక కింద కింద స్క్రోలింగ్ వెళ్తూనే ఉంటుంది. అంటే ఈ పాస్టర్లు చేసినటువంటి తప్పులు, ఈ వ్యవహారాలు అన్నీ ఇంతే. భవ్యశ్రీ పాప ఫాస్టింగ్ ప్రేయర్తో ప్రార్థనలతో రోగం తగ్గిసని చెప్పి నమ్మి చనిపోతున్నా అది ఎక్కడ మెయిన్ స్ట్రీమ్లో రాలేదు. దాని గురించి ఎవరు ఎక్కడ సోషల్ మీడియాలో ఏ పాస్టర్లు కూడా స్పందించలేదు. మొన్న పూర్ణిమ అనే పాప కూడా దయ్యం వల్ల కొడతా అని చెప్పేసి గుడ్డ కుక్కి చంపినప్పుడు కూడా దాని గురించి కూడా ఎవరు సోషల్ మీడియాలో స్పందించరు. వీటి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కావు, వీళ్ళని ఎవరు అరెస్ట్ చెయ్యరు. అట్లా ఉంటుంది అన్నమాట మన సమాజం. ఇప్పుడు నాకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, పాస్టర్ కొడుకే ఇలా తయారు అయ్యాడంటే ఇంకా చర్చిలో ఉన్నటువంటి మిగతా విశ్వాసుల పరిస్థితులు ఏంటి? మీ చర్చికి వెళ్ళేది ఎందుకు అంటాడా? ప్రేమ వ్యవహారాలన్నీ నడిపించడానికా? ఇప్పుడు స్కూల్కు కాలేజ్ అంటే అక్కడ ఒక టీచర్ ఉంటారు, భయం ఉంటుంది. కానీ చర్చిలో ఏం భయం ఉంటుంది? వాళ్ళే ప్రోత్సహిస్తూ ఉంటారేమో. ఇప్పుడు ఉన్నటువంటి ఈ క్రిస్టియానిటీ మినిస్టర్స్ అన్నీ కూడా, అంటే ఈ పాస్టర్లు, ఈ ఓబీసీసో, ఈ వీకేఆర్ఓ, లేకపోతే క్రిస్తు విజయమో, లేదా సిఎండిఎఫ్, ఇంకో ఈ ఈ సంస్థలన్నీ కూడా ఎవరన్నా ఎక్కడన్నా పాస్టర్లు మత మార్పిడికి వస్తే మన వాళ్ళు ఎదురు తిరిగితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకు ఒక దండేసి సన్మానం చేసి వాళ్ళకు మళ్ళీ thanks చెప్పి దేవుడి కోసం పోరాడుతానని చెప్పి వాళ్ళందరికీ అట్లా చేస్తూనే ఉంటారు. కానీ వీటి మీద ఇప్పుడు ఈవిడ దగ్గరికి వెళ్ళి ఏ క్రిస్టియన్ మినిస్టర్స్ అన్నా అసలు ఏం జరిగిందమ్మా, మీ వెనక మేము ఉంటాము, మా సపోర్ట్ ఉంటుంది, అసలు ఆ పాస్టర్ కొడుకు ఏం చేశాడు అనేది విషయాలు ఎవరన్నా వెళ్ళి ఏ పాస్టర్స్ అన్నా కానీ లేకపోతే ఏ క్రైస్తవ సంఘాలన్నా వెళ్ళి వాళ్ళను అడుగుతారా? అడగరు. ఎందుకు? ఎందుకంటే క్రిస్టియానిటీకి అంటే వాళ్ళు వాళ్ళంతా ఒకటే. ఇప్పుడు వాళ్ళకి కూడా ఇటువంటి లింకులు ఉంటే చేస్తూనే ఉంటారు. అంటే చర్చిలు అంటే ఇదే, చర్చికి వెళ్ళడము, అమ్మాయిలు అబ్బాయిలు, అబ్బాయిలు అమ్మాయిలు, మరి డ్రెస్ ఎట్లా వేసుకున్నారు అని చెప్పేసి ఇట్లా ఇవన్నీ చూ చూసుకోవడము, ఇట్లాంటి వ్యవహారాలన్నీ నడుస్తున్నాయా నడవట్లేదా చెప్పండి? అంటే ఈ అందరు కూడా దొంగలే, మొత్తం అందరు కూడా. మొన్న రాజమండ్రిలో ఒక పాస్టర్ని బస్ స్టాండ్లో కొట్టారు. వాడు మత మార్పిడికి వచ్చి అందరికీ మత మార్పిడికి సంబంధించిన వ్యవహారాలు చేస్తుంటే అది సహజమే, ఎవరన్నా కూడా స్పందిస్తారు, కామన్. కానీ వాడి ఇల్లు ఎక్కడుందో కనుక్కొని ఈ క్రిస్టియానిటీతో ఉన్న దొంగ సంఘాలన్నీ కలిసి వాళ్ళ ఇంటికాటికి వెళ్ళి నీకు జరిగిన అవమానానికి క్షమాపణలు మా తరపు నుంచి అంటే చెప్పుకుంటూ దండలేసి సన్మానం చేశారు. మరి ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి ఏ క్రిస్టియన్ మినిస్టర్స్కి వెళ్ళి భరోసా ఇచ్చారు? ఎవరు సపోర్టుగా ఉంటామని ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారంటే ఎవరు రారు.
ఈ న్యూస్ కొన్ని రోజులు వస్తుంది, తర్వాత మర్చిపోతారు, మళ్ళీ ఇంకో కొత్త న్యూస్ వస్తుంది, అది కొన్ని రోజులు వస్తుంది, మర్చిపోతారు అనమాట. కాబట్టి ఫైనల్గా నేను చెప్పొచ్చే పాయింట్స్ ఏంటంటే, మీరు అసలు చర్చికి వెళ్ళడమే మీరు ఒక పెద్ద దరిద్రమైన పని, ఓకేనా? దేవుడి పేరుతోటి అంటే బైబిల్ చెప్పి సండే స్కూల్ పిల్లలకు కానీ సండే స్కూల్ పిల్లలకి పంపిస్తున్నటువంటి మీ పేరెంట్స్ అందరు కూడా ఇందులో మీ తప్పు ఉంటుంది, పేరెంట్స్ తప్పు ఉంటుంది. అమాయకంగా ఉన్నటువంటి తోడు లేని ఒంటరి ఆడపిల్లలను కానీ ముందు వెనకలేని ఇటువంటి వాళ్ళనే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళ అవసరాలన్నీ తీరిన తర్వాత వాళ్ళని ఎలా వదిలించుకోవాలో అలా వదిలించుకుంటూ ఉంటారు. ఈ అమ్మాయి మాత్రమే బయటకు వచ్చింది. అది కూడా ఎట్లా బయటకు వచ్చింది? ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిందంట. ఆ పోలీసు వాళ్ళు సరిగ్గా సీరియస్గా తీసుకోవట్లేదు, మరి ఏం జరిగిందేమో నాకైతే తెలీదు. కనీసం నేను మీ ఇంట్లో తాళి తాళిబొట్టు కట్టు ఒక పని మనిషిగానైనా ఉంటానని చెప్పినప్పటికీ కూడా ఆ పేరెంట్స్ ఒప్పుకోలేదంట, ఆ పాస్టరు వాళ్ళందరూ ఒప్పుకోలేదంట. వాళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకున్నారు, ఈ అమ్మాయి ముందు వెనక ఎవరు లేరు, వాళ్ళేం చేయలేరు, నువ్వు మాత్రం ఒకటే స్టాండ్ మీద ఉండు, నాకు ఆ అమ్మాయి నచ్చలేదు, ఆ అమ్మాయి నా వెంట పడింది అని చెప్పేసి ఇట్లనే మాట్లాడి ఉండు అని చెప్పి చెప్పి ఉంటారు. అంటే నీ అవసరాలన్నీ తీరినాయి కదా అని చెప్పేసి, అంటే వీళ్ళ చెప్పింది సపోర్ట్ చేసింది ఎవరు? అక్కడ వాళ్ళ అమ్మగారు చెప్తున్నారు కదా, అలా చెప్పించింది ఎవరంటే దేవుని బిడ్డలు, బైబుల్ను ఫాలో అవుతున్నటువంటి ఆ సాక్షాత్తు ఆ యేసుక్రీస్తు గురించి ప్రచారం చేస్తున్నటువంటి పాస్టర్లు అన్నమాట. వాళ్ళు వాళ్ళందరూ కలిసి చెప్పి ఉంటారు. చెప్పిన తర్వాత పాపము ఆమె అన్ని విధాలుగా నమ్మకము కోల్పోయి సూసైడ్ వరకు చేసుకుంది. అంటే ఎంత బాధపడి ఉండవచ్చు ఒక అమ్మాయి, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయిందంట. మళ్ళీ ఈ విషయం మీద వాడి మీద రేప్ కేసు పెట్టిండ్రో లేదా అట్రాసిటీ కేసు పెట్టారో అసలు ఏం కేసు పెట్టారో నాకైతే తెలియట్లేదు. ఏదో నామకాత్రానికి అలా అరెస్ట్ చేసేసి అందరూ మర్చిపోయిన తర్వాత మళ్ళీ వదిలేసేస్తారో, అసలు ఆ కేసును వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు సీరియస్గా తీసుకుంటారో లేదో నాకైతే తెలియట్లేదు. అంటే ఈ ఏలూరులో ఉన్నటువంటి ఈ సంఘటన మీద ఈ కుటుంబానికి దగ్గరలో ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఒకసారి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఆ కేసు ఏమైంది, అసలు వాటి వివరాలు ఏ ఏదైనా మనం తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాము. చివరిగా నేను చెప్పొచ్చే పాయింట్స్ ఏంటంటే, ఈ యొక్క పాస్టర్లు చేస్తున్నటువంటి ఈ యొక్క అరాచకాలు, ఈ మూఢనమ్మకాలతో చేస్తున్నటువంటి ఈ మోసాలు అన్నిటి కూడా అన్ని మీడియా ఛానల్లో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కవర్ చేయడానికి కూడా వాళ్ళు భయపడతారు. కానీ మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ డేర్ చేసి ఇవన్నీ ముందుకు మేము తీసుకొని వస్తున్నాము. కాబట్టి మీరు ఇక్కడి వరకు మన వీడియోస్ చూసారంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోవడం మాత్రం మీరు మర్చిపోవద్దు. ఈ పాస్టర్లతో మనకు డిబేట్లు కానీ, ఈ యొక్క క్రైస్తవ మతంలో ఉన్నటువంటి ఈ రాక్షస ఈ యొక్క బుద్ధులు ఎలా ఉంటాయో తెలియచేసే మన ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ మన ఛానల్లో ఉన్నాయి. అంటే ఒక జ్ఞానోదయము, పాస్టర్లో పరలోకానికి వెళ్తారా, లేకపోతే ఇంకా మొన్న వచ్చిన అమ్మ నేను భవ్యశ్రీ, అమ్మ ఒడిలో, ఇంకా ఉన్నాయి షార్ట్ ఫిలిమ్స్.
మల్లేష్ కథ, ఇవన్నీ మన షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ అన్నీ నేను లింక్స్ అన్నీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవన్నీ చూసిన తర్వాత నన్ను కానీ అట్లీస్ట్ మీరేమి హిందూ ధర్మంలోకి రమ్మని నేను చెప్పట్లా, ఈ పాస్టర్ల నుంచి ఈ క్రైస్తవ మాఫియా చెర నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. లేదు మీరు అందులోంచి బయటికి రాలేకపోతున్నానండి, మమ్మల్ని వచ్చి బెదిరిస్తున్నారని అంటారా, వాళ్ళ డీటెయిల్స్ మాకు ఇవ్వండి, మేము మీకు సపోర్ట్గా ఉంటాము. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని చర్చికి వెళ్ళడమే ఒక పెద్ద దరిద్రము. ఒకవేళ వెళ్ళారా, ఎవరితో ఎట్లా కాంటాక్ట్లో ఉన్నారు, అసలు వ్యవహారం ఎక్కడి దాకా వెళ్తుంది అనే వివరాలు ముందే తెలుసుకొని జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి ఈ వీడియో ద్వారా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you so much.